ప్రపంచం ఎప్పుడు ఏర్పడింది? భూమిపై మనుషులు నాగరికతలు నేర్చుకుని దేశ ప్రజలుగా ఎప్పుడు మారారు? అసలు దేశాలు ఏర్పరచుకోవాలని వారు ఎందుకు అనుకున్నారు? ఇలాంటి ప్రశ్నలు చాలా మందిని వేధిస్తుంటాయి. అసలు ప్రపంచం దేశాలుగా ఎందుకు ఉండాలి? కొందరికి కొన్ని ప్రాంతాలపై హక్కులెందుకు అన్న సందేహం కూడా వస్తుంది. నిజమే, అదంతా మన సౌలభ్యం కోసమే మన పూర్వీకులు ఏర్పరచుకున్నారని చరిత్ర చెబుతుంది. భూమిపై ఇతర జీవరాశుల కన్నా ఆలోచనలు, శక్తి ఉన్న మనుషులకే ప్రాముఖ్యత ఏర్పడింది. మనిషి తన్ను తాను కాపాడుకోవడానికి, తన వంశం అభివృద్ధి చేసుకోవడానికి ఇతర జీవులను ఆలంబనంగా చేసుకున్నాడు. వాటిని ఉపయోగించుకుని ఇంతింతై వట్టుడింతై అన్నట్లుగా ఎదిగాడు. అలా ఎదుగుతున్న క్రమంలో ఒక్కో ప్రాంతంలో ఆ ప్రాంతాన్ని బట్టి, అక్కడ వాతావరణాలను బట్టి వారి ఆకారాల్లో, అలవాట్లలో మార్పులు చోటు చేసుకున్నాయి. ఆ క్రమంలోనే వారి వంటూ తెగలు, జాతులు, సంస్కృతులు ఏర్పడ్డాయి. నమ్మకాలు, విశ్వాసాలు మనుషుల జీవితాలను అపారంగా ప్రభావితం చేస్తూ వచ్చాయి. ఈ నేపథ్యంలోనే తెగలవారు తమకు అనుకూలంగా ఉండేవారితో కలిసి హద్దులు ఏర్పాటు చేసుకోవడం మొదలుపెట్టారు. ఆ హద్దుల్లోకి ఇతర ప్రాంతాల వారు రాకుండా కాపలా పెట్టడంతో ఎవరికి వారు తమకు ఇష్టం వచ్చినట్లుగా నియమాలు, నిబంధనలు ఏర్పాటు చేసుకున్నారు. అలా మొదలైన ఈ ప్రస్తావన ప్రపంచం మొత్తంగా ఓ 200 దేశాలుగా ఏర్పడింది. ఏ దేశానికి ఆ దేశం ప్రత్యేకంగా ఉంటుంది. అక్కడి జనం శరీరపు రంగు కూడా ఒకేలా ఉంటుంది. వారి అలవాట్లు, నమ్మకాలు, విశ్వాసాలు ఇతర దేశాలతో వేరుగా ఉంటుంది. మానవ పరిణామ సిద్ధాంతం ప్రకారం కాలం గడుస్తున్న కొద్దీ ప్రపంచ దేశాల్లో మార్పులు అనివార్యంగా చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ప్రపంచంలో అత్యంత పురాతన దేశాలు ఏవి, వాటిలో భారత్ స్థానం ఎంత అన్న అనుమానం కూడా మనకొస్తుంది. మీకు తెలుసా, ప్రపంచంలో అత్యంత పురాతనమైన దేశాలు ఎన్నో ఉన్నాయి. శతాబ్దాలుగా ఇవి తమ ఉనికిని చాటుకుంటూ వచ్చాయి. అందులో మన భారతదేశం కూడా ఉండడం విశేషం. అందులో భారతదేశంలో ఏ స్థానంలో నిలుస్తుందో ఒకసారి తెలుసుకుందాం. ప్రాచీన సంప్రదాయాలు, సంస్కృతులు మేళవింపుగా ఉంటుంది భారతదేశం. అన్ని మతాల సమాహారం, ఎన్నెన్నో జాతులు, వర్గాలను ఇముడ్చుకుని మహాసముద్రం లాంటిదిగా చరిత్రకారులు చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా 8 దేశాలు అత్యంత పురాతనమైనవిగా నిలుస్తున్నాయి. ఇవి మరేవో కావు: Iran, Egypt, Syria, Vietnam, Armenia, Korea, China, భారతదేశం. చరిత్రను గమనిస్తే ఇవన్నీ క్రీస్తు పూర్వమే ఏర్పడ్డాయి. మొట్టమొదటి ప్రాచీన దేశంగా చెబుతున్న ఇరాన్ క్రీస్తు పూర్వం 3200లో ఇరాన్ ఏర్పడినట్లు చరిత్ర చెబుతుంది. ఇరాన్ను 20వ శతాబ్దం మధ్యకాలం వరకు పర్షియా దేశం అని పిలిచేవారు. ఇరాన్కు పురాతన ప్రాచీన నాగరికతలతో గొప్ప చరిత్ర ఉంది. ప్రస్తుతం ఇరాన్కు టెహ్రాన్ రాజధానిగా ఉంది. ఇరాన్ అన్న పేరు ఆర్యన్ పదం నుంచి వచ్చిందని చెబుతున్నారు. ఇరాన్కు వాయువ్యాన ఆజర్బైజాన్, అర్మేనియా ఉత్తరాన కాస్పియన్ సముద్రం, ఈశాన్యం వైపు తుర్క్మెనిస్తాన్, తూర్పు వైపు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాలు సరిహద్దులుగా ఉంటాయి. అంతేకాదు, పశ్చిమాన టర్కీ, ఇరాక్, దక్షిణ పర్షియన్ గల్ఫ్, యెమెన్ గల్ఫ్ దేశాలతో సరిహద్దులుగా ఉన్నాయి. ఇరాన్ భూభాగంలో పుష్కలమైన చమురు నిల్వలున్నాయి. వాటి కారణంగానే ఇరాన్ తనదైన అస్తిత్వాన్ని మెయింటైన్ చేస్తుంది. తరువాత పురాతన దేశం ఈజిప్ట్. ఇది క్రీస్తు పూర్వం 3100లో ఏర్పడినట్లు చరిత్ర చెబుతుంది. అరబ్ రిపబ్లిక్ ఆఫ్ ఈజిప్ట్ అనేది దీని అసలు పేరు. నార్వర్మెనిస్ అనే రాజు ఈ దేశాన్ని ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. దీని రాజధాని మొదట మేంషిప్ కాగా ఇప్పుడు కైరోగా ఉంది. ఈజిప్ట్లోని నైలు నది వెంబడే జనం స్థిరపడ్డారు. ఎక్కడైనా నదులు వెంటే నాగరికతలు విలసిల్లుతుంటాయి. ఇక్కడి పిరమిడ్లు తయారు చేసేందుకు అప్పటి రాజులు వేలాది మంది కార్మికులను ఉపయోగించుకుని తయారు చేసినట్లు చరిత్ర చెబుతుంది. పురాతన కాలం నాడే ఈ పిరమిడ్లను తయారు చేసిన ఈజిప్షియన్లు ఇంజనీరింగ్ పనితీరు నేటికి మనల్ని ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. ఆపై వచ్చేది సిరియా. సిరియా ఇప్పుడు ఉగ్రవాద దాడుల కారణంగా పూర్తిగా నేలమట్టమైంది. కానీ ఒకప్పుడు గొప్ప చరిత్ర కలిగిన ప్రాంతంగా ఉండేది. వర్తక వాణిజ్యాలతో మెరిసిపోయేది. ఇది క్రీస్తు పూర్వం 3000 నాటికే అభివృద్ధి చెందింది. వియత్నాం కూడా పురాతన దేశమే. క్రీస్తు పూర్వం 2879లో ఏర్పడినట్లు చరిత్ర చెబుతుంది. మంచి సంప్రదాయాలకు బీజం వేసింది ఈ దేశమే. వ్యవసాయానికి ఇక్కడ అత్యంత ప్రాధాన్యం ఇస్తారు. ప్రస్తుతం దీని రాజధాని హనోయ్. ఇక్కడ కొన్ని శతాబ్దాల దాకా హిందూ సంస్కృతి సంప్రదాయాలు రాజ్యమేలాయి. అత్యుత్తమ శిల్పకళతో కూడిన ప్రాచీన ఆలయాలకు వియత్నాం నిలయంగా కనిపిస్తుంది. అయితే అదంతా గతం. ఇప్పుడు అక్కడ హిందూ మైనార్టీలు కనుమరుగవుతున్నాయి. నిజానికి మధ్య వియత్నాం ప్రాంతం అంతా ఒకప్పుడు హిందువుల రాజ్యంగా ఉండేది. అంతేకాదు, ఇది హిందూ మతానికి వియత్నాం పెట్టిన కోటగా వర్ధిల్లింది. ఒకప్పుడు హిందూ మతం ఇక్కడ పరిడవిల్లిందనడానికి ఇక్కడున్న పురాతన ఆలయాలే సాక్ష్యాలుగా కనిపిస్తాయి. హిందూ మతానికి చెందిన చమ్ తెగవారు క్రీస్తు శకం 2వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం వరకు పాలన సాగించారు. ఆ తర్వాత చాలా మంది బౌద్ధం, ఇస్లాం మతాల్లోకి మారిపోయారు. ఫలితంగా ఇప్పుడు అక్కడ ఆ మతానికి చెందిన వారి సంఖ్య చాలా తక్కువైపోయింది. ఆ తరువాత వచ్చే అత్యంత ప్రాచీన దేశం అర్మేనియా. అర్మేనియాది కూడా సుదీర్ఘ చరిత్రగానే పరిశోధకులు చెబుతున్నారు. ఇది క్రీస్తు పూర్వం 2492లో ఏర్పడింది. క్రీస్తు శకం 301లో క్రైస్తవ మతాన్ని తమ రాష్ట్రమతంగా స్వీకరించిన వారిలో అర్మేనియులు మొదటి వారని చెబుతున్నారు చరిత్రకారులు. మతపరమైన వారసత్వం కొనసాగించడంలో ఈ దేశం అన్ని వేళలా ముందంజలో ఉంటుంది. ఇకపోతే ఆ తర్వాత వచ్చే దేశం కొరియా. కొరియా క్రీస్తు పూర్వం 2333లో ఏర్పడిందని తేలింది. కాలానుగుణంగా కొరియా రాజధాని నగరాలు మారుతూ వచ్చాయి. వీటిలో జోల్బన్, గుంగ్నే, పోంగ్యాంగ్ నగరాలు ఉన్నాయి. ప్రస్తుతం కొరియా రెండు దేశాలుగా విడిపోయింది. ఉత్తర కొరియా, దక్షిణ కొరియాలుగా ముక్కలైన తరువాత రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా తయారైంది. ఇక్కడ ఉత్తర కొరియాలో వారసత్వ రాజకీయాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఉత్తర కొరియాను కిమ్ జాంగ్ ఉన్ సుప్రీం లీడర్ గా కొనసాగుతున్నారు. డ్రాగన్ కంట్రీ చైనా కూడా ప్రపంచంలోని పురాతనమైన దేశాల్లో ఒకటి. చైనా క్రీస్తు పూర్వం 2070లో ఏర్పడింది. అప్పట్లో రాజధానిగా ఉన్న జియాన్ ప్రస్తుతం బీజింగ్ గా పేరు మార్చుకుంది. చైనా సంప్రదాయం అనుసరించి క్రీస్తు పూర్వం 2100 సంవత్సరాలకు పూర్వం క్సియా రాజవంశం చైనాను పాలించిన మొదటి రాజవంశంగా భావిస్తున్నారు. ఇది అత్యంత పురాణ కాలానికి చెందిన సామ్రాజ్యం అని చెబుతున్నారు. ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత జనసాంద్రత కలిగిన దేశాల్లో రెండవదిగా ఉంది. ఇక్కడ కూడా అనేక రకాలైన జాతులు, తెగలకు సంబంధించిన ప్రజలు జీవించారు. అనేక నమ్మకాలకు, విశ్వాసాలకు చైనా పెట్టింది పేరు. మన దేశానికి పక్కనే ఉన్న చైనాతో మనకు అనునిత్యం సరిహద్దు గొడవలు జరుగుతుంటాయి. అఫ్కోర్స్ ప్రాచీన కాలంలో ఈ ధోరణి లేదని చరిత్రకారులు చెబుతున్నారు. ప్రపంచపు పురాతన దేశాల లిస్టులో చైనాది 7వ స్థానం అనుకుంటే ఆ తర్వాత వచ్చే దేశం ఇండియా. ప్రపంచంలో అత్యంత పురాతన దేశాల్లో భారతదేశం 8వ స్థానంలో నిలిచింది. క్రీస్తు పూర్వం 2000లో సింధు లోయ నాగరికతతో భారతదేశం ప్రారంభమైనదని చరిత్రకారులు చెబుతుంటారు. భారతదేశ స్థాపనకు సింధు లోయ నాగరికత లేదా రాజు చంద్రగుప్త మౌర్య కారణమని చెబుతున్నారు. మొదట పాటలీపుత్ర నగరం భారత రాజధానిగా కొనసాగింది. 2,50,000 సంవత్సరాల నాటి గొప్ప చరిత్ర కలిగిన భారతదేశము ప్రపంచానికి చదువులు నేర్పించింది. మీకు తెలుసా, 2000 సంవత్సరాలకు పూర్వమే ఇప్పటి బీహార్ ప్రాంతంలో ఉండే నలంద విశ్వవిద్యాలయంలో చదువుకునేందుకు ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులు వచ్చేవారట. ఇప్పటికీ అక్కడ విశేషాలు చూస్తుంటే ఆనాటి కాలంలో భారతదేశం ప్రపంచానికి ఎంత ముఖ్యమైనదో ఇట్టే తెలిసింది. మరో విషయం, ఇప్పుడు భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా చైనాను గత సంవత్సరమే వెనక్కు నెట్టింది.